మాది రంగేపల్లి.
రంగేపల్లి.
సుల్తాన్పూర్.
రంగేపల్లి నుంచి.
రావులపల్లి.
జగ్గేపల్లి.
జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట సార్.
కాకర్లపల్లి.
మాది రేపాక విలేజ్.
రేపాక గ్రామం.
రేపాక. రేపాక.
పొనగల్.
రేవన్.
కాకరపల్లి.
సుల్తాన్పూర్ నుండి వచ్చిన.
కాకర్లపల్లి నుంచి వచ్చాం.
కాకర్లపల్లి అండి.
దమనపేట మాది.
గోపాలపురం.
గోపాల్పూర్.
కొత్తపల్లి.
Prajwal SEEDS.
Field బాగుందండి, కాయ సైజ్ బాగుంది.
ఫీల్డ్ బాగున్నది,
సూపర్ ఉన్నది. విత్తనం
పెట్టుకోవాల్సింది విత్తనం.
నల్లి బొబ్బెర కూడా కంట్రోల్ లోనే ఉన్నది. ఇప్పటి వాతావరణం బట్టి బాగానే ఉన్నది.
ఇలా కుచ్చు లేదు,
మంచిగా ఉన్నది, నీట్గా ఉన్నది.
మాతోటే బాగున్నది, చుట్టుపక్కల మొత్తం
టాప్ టు బాటం బాగానే ఉంది, కింద నుంచి పై వరకు బాగా వచ్చిందండి.
నీట్గా ఉన్నది, మంచిగా.
ఈ నల్లిని తట్టుకున్నది, కుచ్చును కూడా తట్టుకున్నది, మంచి గ్రోతింగ్ ఉన్నది. ఇది
విత్తనం మాత్రం ఒప్పుకోవచ్చు.
ఖాతా ఉన్నది, పూత ఉన్నది, మంచిగా నీట్గా ఉన్నది.
కాయం కూడా బాగున్నది, ఎరుపు ఉన్నది,
బాగానే ఉంది. తెగుళ్ళు ఏం లేవు, నల్లి కూడా తట్టుకుంది,
బాగానే ఉన్నది.
నల్లి లేకుండా ఎలాంటి తెగులు లేకుండా ఉన్నది.
ఎటువంటి రోగాలు అయితే లేవు.
మిగతా వాటికన్నా మాత్రం ఇది మాత్రం ఈ సమయంలో మంచిగానే ఉన్నది.
గింజలు బాగానే ఉన్నాయి దీంట్లో,
మంచిగా ఉంది, నీట్గా ఉంది.
కాయ సుత మంచిగానే కాసింది.
నంబర్ 1 ఉన్నది.
రైతు పెట్టవచ్చు ఇది.
Okay okay.
అక్కడ చూసుకుంటూ వస్తున్నాం, బాగుంది, కాపు బాగుంది.
ఈ ప్రదర్శన క్షేత్రం జరుగుతున్నటువంటి ఫీల్డ్ యొక్క రైతు PS 1122 వేసినటువంటి రైతు అయితే మన పక్కన ఉన్నారు. ఈరోజు ఈ ఫీల్డ్ రైతు ఉన్నారు. మీ పేరండి?
నా పేరు మాచర్ల ముగ్లి, రేపాక మండలం రేగొండ, జిల్లా భూపాలపల్లి. నేను ఒక ఎకరం మిరప తోటలో 1122 వారి Prajwal Seeds వారి విత్తనం వేయడం జరిగినది. ప్రస్తుతం మొక్క మొదటి నుండి పెట్టిన గింజ పెట్టినట్టుగా మొలకెత్తడం జరిగింది. ఎక్కువ గింజ కూడా డ్యామేజ్ కాలేదు. నాకు 10 ప్యాకెట్లకు 10 ప్యాకెట్లు పోని ఇంకొక 2-3 ప్యాకెట్ల నారు కూడా మిగలడం జరిగింది. అది ఇంకొక 2-3 రైతులకు కూడా ఇచ్చిన, పెట్టుకొని షాంపిల్ చూడండి, వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇప్పటి వరకు నాకు మిరప తోట అది ఖచ్చితంగా మంచిగా ఉన్నది. నల్లి వచ్చిన ప్రభావం వల్ల కూడా తట్టుకున్నది. తట్టుకున్నా కూడా దానికి ఎలాంటి వ్యాధి అనేది రాలేదు, మంచిగానే కాసింది. దాదాపు కాసి ఇప్పుడు కొంత వరగై ఉన్నది, మళ్ళీ స్టెప్ వచ్చింది, పూత ఉన్నది, పిందె ఉన్నది, మళ్ళీ కూడా కాస్తుందనే నమ్మకం కూడా ఉన్నది. మందులు కూడా మంచిగా స్ప్రే చేయడం జరుగుతుంది.
ఓకే, మంచిది. రైతు సోదరులందరూ
రైతు సోదరులందరూ వేసుకోవాల్సిందే, దీన్ని వాడవలసిందే అందరు, ఎవరు కానీ దీన్ని పెట్టుకోవాల్సిన స్వీడ్ ఇది.
మొగలయ్య గారి మాటల్లో మనం ఇక్కడ విన్నది విషయం ఏంటంటే, మొగలయ్య గారు అనేది వ్యవసాయం అనేది సాధారణంగా అందరు చేసినట్టే చేస్తారు, కానీ ఇక్కడ మంచి దిగుబడి రావడానికి విత్తనం అనేది సహకరించిందని చెప్తారు.
సహకరించింది మాకు ఈ విత్తనం అనేది సహకరించి 1122 వారి Prajwal Seeds మాకు సహకరించింది. అందరూ కూడా రైతులు పెట్టుకోవాల్సింది.
ఓకే. చుట్టుపక్కల ఉన్న తోటలు
చుట్టుపక్కల తోటల కంటే ఇది బాగుంది.
అవి డ్యామేజ్ అయినాయి కదా?
అవి డ్యామేజ్ అయింది.
వారు మందులు మీ మందులు ఒకే దగ్గర నుంచే తెస్తారు.
మందులు ఒక్క దగ్గర తీసుకొచ్చినా కూడా దీనికి వ్యాధిని తట్టుకునే శక్తి ఉన్నది, తట్టుకున్నది.
తట్టుకుంది. అందుకనే
మంచిగా వచ్చింది. రైతు సేఫ్ సైడ్ అవుతుంది, పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
రైతులందరూ
Prajwal seed PS 1122.
PS 1122.
PS 1122. 1122.
1122.
1122.
1122 PS.
PS 1122.
PS 1122.
1122 PS 1122.
1122.
1122.
PS 1122. 1122.
మాది పరకాల రాజరాజేశ్వరి ఫర్టిలైజర్స్ పరకాల అండి మాది. ఈ పరకాల ఏరియాలో మేము Prajwal Seeds వాళ్ళది డిస్ట్రిబ్యూషన్ గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది ఈ కంపెనీ చాలా మంచి రకాలు మాకు సప్లై చేస్తుంది. తర్వాత teja ఉంది, 341 సెగ్మెంట్ ఉంది, వండర్ ఆర్ట్ సెగ్మెంట్ ఉంది. అన్ని రకాల మిర్చి రకాలు ప్రజ్వల్ సీడ్స్లో మనకు సప్లై చేస్తున్నారు. ఈ కంపెనీ చాలా నాణ్యతమైన విత్తనాలు మాకు సప్లై చేస్తుంది. అందుకోసానికి మేము ఇప్పటికీ 5 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ తోటి అనుబంధంగా నడుస్తున్నాము. వెరైటీ ఎక్కడ కానీ జర్మినేషన్లో కానీ తర్వాత ఈల్డింగ్లో కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే ఇంతవరకు లేదు. గత 5 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం కాబట్టి మాకు అనుభవంతో మేము చెప్తున్నాము. తర్వాత వచ్చేసి ఈ కాయ ఈ వెరైటీలు కూడా ఇప్పుడు వాతావరణాన్ని తట్టుకొని నల్లిని తట్టుకోవడము, తర్వాత కుచ్చును తట్టుకోవడము, అట్లాంటి వెరైటీస్ వీళ్ళు Prajwal Seeds వాళ్ళు మనకి ఇస్తున్నారు. కాబట్టి మనము Prajwal Seeds యొక్క వెరైటీస్ మంచిగా ప్రమోట్ చేస్తున్నాము. ఫార్మర్స్ కూడా మంచి సంతోషంగా ఉంటున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి ఈ రేపాక విలేజ్లో ఉన్నాము, రేగొండ మండలు రేపాక విలేజ్లో ఉన్నాము. ఇది PS 1122 Prajwal seeds వాళ్ళ వెరైటీ. ఇది teja రకము. ఇది మనకు ఏంటంటే కాయ సైజు కానీ బాగుంది. తర్వాత ఫస్ట్ కాయ అది చెట్టు పెరగడము గుబురుగా వస్తుంది. ఇట్లా ఫస్ట్ గుబురుగా వచ్చి బుష్ టైప్ వచ్చి మనకు బ్రాంచెస్ ఎక్కువ ఉంటుంది. బ్రాంచెస్ ఎక్కువ ఉండి కాయ సైజు కానీ మంచిగా ఉంటుంది. తర్వాత దీని కలర్ కూడా బాగుంటుంది. దీని కలర్ సైజు చాలా మంచి వెరైటీ. ఆల్రెడీ మార్కెట్లో మంచి రేటు పడుతుంది. ఇది మా ఫస్ట్ పండుకాయ ఉంది, తర్వాత పచ్చికాయ ఉంది, తర్వాత పైన ఫ్లవరింగ్ ఉంది. 3 స్టేజ్ల్లో ఉంది ఇప్పుడు. ఇది చాలా మంచి రకము, అందరూ ఫార్మర్స్ పెట్టుకునే వెరైటీ, చాలా బాగుంది. Prajwal Seeds వాళ్ళది PS 1122 అనే వెరైటీ. మాది పరకాల రాజరాజేశ్వర ఫర్టిలైజర్లో మీకు సీడ్ సప్లై చేస్తున్నాము. ఈ ఏరియాలో Prajwal Seeds వారి డిస్ట్రిబ్యూషన్ మేము తీసుకొని చేస్తున్నాము గత 5 సంవత్సరాల నుంచి. నమస్కారం.
100% పెట్టుకోవాలి. అందరు కష్టపడి ఇట్లా పెట్టుకుని ఇట్లా పండించుకుంటే మంచిది.
క్వాలిటీ బాగానే ఉంది, పొడుగు సైజు కూడా బాగానే ఉంది.
పెట్టాలని ఉంది.
రైతుకు మంచి మంచిగా ఉంది.
విత్తనం
ఎక్కడ చూసినా కనబడతలేదు.
సూపర్.
ఇది మంచిగున్నది.
క్వాలిటీ మంచిగానే ఉన్నది, కాయ సైజు కూడా పెద్దగానే ఉన్నది.
బాగున్నది, కాపు ఉన్నది, పూత ఉన్నది, ఒప్పుకోవచ్చు.
పూత గాని కాయ గాని బాగా వచ్చింది.
గీవులు ఏం లేకుండా ఉన్నది.
సూపర్ సూపర్. ప్రతిసారి మేము చేస్తాం.
ఇది ఒక లెవెల్ ఉన్నది, ఒప్పుకోవచ్చు. ఉదాలు ఉన్నది, పూత ఉన్నది, కాత ఉన్నది, నమ్మకం వేసుకోవచ్చు.
100కి 90% బాగున్నాయి.
ఎడకాపు కాదు, దగ్గర కాపు
మంచిగా నీట్గా ఉన్నది. 1122 వారి Prajwal Seeds మాకు సహకరించింది. అందరూ కూడా రైతులు పెట్టుకోవాల్సింది.
కాపు దిగింది, మళ్ళా కాపు మీద ఉన్నది.
కుచ్చు లేదు, సాపు ఉంది, ఆకు నీట్ గా ఉంది, గ్రోతింగ్ ఉన్నది.
కుచ్చు లేదు, ముడతలేదు,
దగ్గర దగ్గర క్రాప్ ఉన్నది. ఈ మాదిరిగా లేవు మాయి, మొత్తం కుచ్చు వచ్చినాయి, మొత్తం బాగా నల్లి ఉన్నది.
బాగున్నది, ఇది పెట్టుకోదగిన విత్తనం. ఇది
నెంబర్ 1 సీడ్
మంచిగా ఉంది. ఇప్పుడు అక్కడ చూసిన దానికని ఇది సాపు
మంచి విత్తనం, మంచి వెరైటీ పెట్టుకోవచ్చు. సీడ్ మాత్రం బాగానే ఉన్నది, క్రాప్ కూడా మంచిగానే ఉన్నది, ఇంకా కూడా ఫ్లవరింగ్ వస్తుంది, నెంబర్ 1 గానే ఉన్నది.
సార్ ఎక్కడ మీది, మీ షాప్ పేరు?
అందరికీ నమస్కారం అండి. మాది రేపాక విలేజ్, రేగొండ మండల్, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. మాది శ్రీకృష్ణార్జున ట్రేడర్స్ అని మా రేపాక విలేజ్లోనే మేము పెట్టడం జరిగింది. ఈ ప్రజ్వల్ వాళ్ళ సీడ్ వాళ్ళది PS 1122 అనేది నేను చాలామందికి అమ్మాను. అమ్మిన ప్రతి ఒక్కరిది సేమ్ ఇలానే మంచిగా ఉంది వెరైటీ. కొంచెం నల్లికి తట్టుకుంటుంది, వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది, ముడత కానీ ఏది కానీ పర్ఫెక్ట్గా బాగుంది. విత్తనం అనేది ఎంచుకోవడం అనేది ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు బేస్మెంట్ అయితే ఎంత ఇంపార్టెంటో విత్తనం ఎంచుకునేది అంత ఇంపార్టెంట్గా మన రైతు తెలుసుకోవడం చాలా ఉత్తమం. విత్తనం మంచిగా ఉన్నదంటే ఆటోమేటిక్గా ఆ కాలం అటు ఇటు అయినా దూత ఎంతో కొంత పండే అవకాశాలు ఉంటాయి, ఎంత అదైనా దూత. అందరికీ ధన్యవాదాలు. ప్రజ్వల్కి thank you.
Prajwal seeds వారి Prajwal seeds వారి Prajwal seeds వారి
1122. 1122. 1122.
రైతు సోదరులందరూ విన్నారు కదా, మీరు రైతుల మాటల్లో విన్నారు. ఇక్కడ జరిగినటువంటి ఫీల్డ్ రైతు ప్రదర్శన క్షేత్రం PS 1122 అనే వెరైటీకి ఉన్న స్పందన చూశారు, రైతుల మాటల్లో విన్నారు. ఆ క్వాలిటీ విషయంలో అయితే తోట ఈరోజు ఈ డేట్లో కూడా నీట్గా చాలా పూత పిందె దశలో కాస్తూ ఇంకా మంచిగా గ్రోతింగ్ స్టేజ్లో ఉంది. ఆల్రెడీ ఇప్పుడు పడిన పంట కాకుండా ఇంకా కాసే అవకాశంగానే ఉంది. కానీ చుట్టుపక్కల మొత్తం కూడా నల్లి ప్రభావంతో డ్యామేజ్ అవుతున్నా కానీ ఈ వెరైటీ ఎటువంటి ముడత లేకుండా నీట్గా ఇంకా ఎదుగుదల స్టేజ్లో ఉందండి. Thank you రైతు సోదరులారా.
Number 1 seed.
Number
1. Number 1 company.